అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈరోజు చాలామంది స్థలం అమ్ముకోవాలంటే అమ్ముడు పోక, పక్క వాళ్ళది కొందామంటే వాళ్ళు అమ్మక నానా అవస్థలు పడుతున్నారు. ఇట్లా ఉంది స్థలం. ఇటు తూర్పు ఉత్తరం ఈశాన్య మూలమే ఎత్తుగా ఉంది. పడమర దక్షిణం కలిసిన మూల నైరుతి మూలలేమో పల్లంగా తగ్గులో ఉంది, ఎత్తు తక్కువలో, నేలమట్టం. నీళ్లు ఇటు నుంచి ఇటు పారిని అంటే వెనక్కి దొల్లినట్టయితే ఆ స్థలం ఎన్నటికీ అమ్ముడు పోదు. దీని ముందు స్థలం కానీ ఏదైనా కొనాలన్నా కొనబుద్ధి కాదు, ఇల్లు కట్టాలన్నా కట్టలేవు. దీనికి పరిష్కారం తెలుసుకోవాలన్నమాట. సింపుల్గా పరిష్కారం చేసుకోవచ్చు దీనికి. దీనికి ఈ తట్టు ఈ తట్టు ఒక 2 బండ్ల మట్టి పోసి ఇటు పల్లం అయ్యేటట్టుగా చేసినట్టయితే, ఇటు నుంచి ఇటు పల్లం అయ్యేటట్టు చేశారంటే మీకు స్థలం అమ్ముడు. ఇటు చేయలేము, ఈ మట్టి పోయలేమన్నారనుకో, ఇక్కడుండే మట్టినే తీసి ఇటు పోసి ఇక్కడ పడ్డ నీళ్లు ఇటు వచ్చేటట్టుగా కానీ చేశారంటే స్థలం అమ్ముడు పోతుంది. గ్యారంటీకి చెబుతున్నా, చాలా మందికి ఈ విధంగా పరిష్కారం చేశాను. నెల రోజులు అమ్ముడు పోకపోతే నాకు చెప్పమన్నాను, నెల రోజులకి కరెక్ట్గా అమ్ముడు పోయిందండి అని చెప్పారు చాలా మంది కూడా ఈ మార్పు చేసిన తర్వాత. ఇది జాగ్రత్త గమనించాలి. ఈ పల్లంలో ఏముందిలే, స్థలంలో ఏముందిలే, ఎవడు కొంటాం లేదే, నిరుత్సాహపడిపోయి డబ్బులు వేరే పనికి వాడుకోవాలంటే కుదరక దీన్ని అమ్మి వేరే పని చేద్దాం అనుకోని ఎప్పుడో ప్లాట్ కొని ఉంటారు. ఇది అమ్ముడు పోదు, ఎట్టి పరిస్థితుల్లో అమ్ముడు పోదు ఇది, అంతే. ఎన్నేళ్ళైనా అట్లే ఉంటుంది. ఒక్క 2 బండ్ల మట్టి ఇటు ఒక బండి పోసి, ఇటు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక బండి పోసి దీని మీద ఎత్తు అయ్యేటట్టుగా చేసినట్టయితే వెంటనే 1 మంత్లో గ్యారంటీగా అమ్ముడుపోద్ది. ఎట్లాంటి స్థలమైనా సరే అది అమ్ముడుపోద్ది. మీరు దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఈశాన్యం డౌన్ వచ్చేటట్టు చేయాలి, నైరుతి ఎత్తు వచ్చేటట్టు చేయాలి, దీన్ని రివర్స్ చేయాలి అంతే. చేసినట్టయితే 2 రకాలుగా చేసుకోవచ్చు. ఇది మొత్తం మట్టి పోసుకొని ఎత్తు లేపుకోవడం ఒక పద్ధతి, లేదు ఇక్కడుండే మట్టి ఇటు ఇటు ఉండే మట్టి తీసేసి ఇటు ఇటు పోయటం ఒక పద్ధతి. ఎట్లా చేసుకున్న పర్వాలా, ఇటు ఎత్తు రావాలి, ఇటు పల్లం రావాలి, వస్తేనే మీకు అమ్ముడు పోతుంది. లేకపోతే ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా అమ్ముడు పోదు. ఇలాంటివి చాలా మంది నేను చూశాను, మార్పు చేశాను, చేసిన తర్వాత ఫలితం పొందారు. ఇంకో రకం కేసు చూద్దాం. ఇట్లాంటిదే ఒక రకం ముందుండే ప్లాట్ కొనాలని ఎంత విశ్వ ప్రయత్నం చేశారంటే అంత చేశారు. ఇప్పుడు అది కూడా చూద్దాం. ఇక్కడ.
ఇది స్థలంలో అసలు ఇల్లే కట్టలేకపోతుంటారు, మందిరాలు కట్టలేకపోతుంటారు. ఇట్లా ఉంటాయి, ఇట్లా వరుసగా ప్లాట్లు వేసి ఉంటారు. ఇది దక్షిణం రోడ్డు ఉంది, ఇటు రోడ్డు లేదు. ఇటు పక్క సాయిబాబా గుడి కట్టాలని ఇది 4వ మైల్ దగ్గర Ashok Nagar petrol bunk back side ఇది. ఇట్లా రోడ్డు దక్షిణం ఉంది, దక్షిణం స్థలం ఇది. ఈ ముందుది కూడా తీసుకోయా, తూర్పుది కూడా తీసుకో, తీసుకుంటే బాగా మంచి పెద్దది మంచి గుడి వస్తుంది అని చెప్పాను. ఎన్నిసార్లు విశ్వ ప్రయత్నం చేశాడు, 20 సార్లు అడిగాను సార్ ఇయ్యలేదు అని అన్నాడు. నన్ను ఒక్కసారి తీసుకెళ్ళు, నేను స్థలం చూసి ఎక్కడ ఏం మార్పు చేయాలో చెబుతాను, చేసిన తర్వాత నీకు అది సేల్ కాకపోతే నా దగ్గర రా అని చెప్పాడు. ఇతను ఇవ్వకపోతే అప్పుడు నా దగ్గర రాను. ఏం చేసాము, ఈ దక్షిణం పడమర డౌను, ఇటు తూర్పు ఉత్తరం ఎత్తు, ఇది ఇటు నుంచి ఇట్లా దోలుతున్నాయి నీళ్ళు. సాయిబాబా గుడి కూడా దక్షిణం అంత మంచిది కాదు ఆ పేరు మీదనే. ఇక్కడ సాయి ధర్మక్షేత్ర అని పేరు పెట్టారు ఇక్కడ ఈ గుడికి కట్టి. ఇక్కడి నుంచి ఇట్లా ఇట్లా పోతా ఉన్నాయి నీళ్ళు. అక్కడ గుడి కట్టాలనుకున్న ఆయన కుమార్ గారు ఇక్కడ సాయి దర్బార్ బాలాజీ నగర్లో కట్టిన రద్దాల సాయిబాబా గుడి అంటారు. ఆ మధుసూదన్ గారిని అడిగితే ఇట్లా మాకు రామ్మోహన్ రావు సార్ చూశారని చెప్తే అప్పుడు నా దగ్గరికి వచ్చారు వాళ్ళు, ఇట్లా పరిష్కారం చెప్తాడు ఏదో ఒకటి నీకు అని. అప్పుడు ఈ స్థలం కూడా కొనిపించి వాళ్ళ చేత ఇటు 2 బండ్ల మట్టి గట్టిగా తోలిచ్చి గట్టిగా బలంగా దాన్ని మెత్తడి చేసి ఈతటి నుంచి ఇటు డౌన్ చేసి అప్పుడు పోయి అడిగారు. 2 ఏళ్ల నుంచి 20 సార్లు అడిగితే ఈయన ఎప్పుడైతే ఇక్కడ 2 బళ్ళు మట్టి పోసా ఎంబడే దేవుడికి గుడి కడతానని ఎంబడే ఇచ్చాడు. ఇప్పుడు బ్రహ్మాండమైన గుడి ఈ మొత్తంలో తూర్పు ఫేసింగ్ పెట్టి కట్టాము, ఎక్సలెంట్ గా జరుగుతూ ఉంది. పుట్ట కూడా ఉంది అక్కడ. అన్ని ఈ మొత్తం కూడా మీకు బ్రహ్మాండమైన గుడి ఏర్పడదు. సాయి ధర్మక్షేత్రం 4 మైల్ సెంటర్లో ఉంటుంది, పెట్రోల్ బంక్కి బ్యాక్ సైడ్లో ఉంటుంది. అక్కడ ఇప్పుడు ఇళ్ళు అపార్ట్మెంట్లు అన్ని బాగా వెలిసినాయి, బాగా టౌన్షిప్ లాగా తయారవుతుంది ఆ ఏరియా కూడా. ఈ గుడికి కూడా వచ్చేవాళ్ళు బాగా పెరిగారు భక్తులు. అది అందువల్ల గుడి అయినా ఇల్లు అయినా ఏదైనా స్థలాన్ని బట్టి ఇటు డౌన్ ఉందనుకో, ఎంత తల్లకిందులు తపస్సు చేసినా ఆయన గుడి కట్టలేకపోయాడు, కట్టలేరు కూడా. ఏదో ఒకసారి మనకు కడదామని ముందుకు ప్రోత్సాహం పోతే వెనక్కి పడిపోతాం. ఎవరో ఒకళ్ళు పిలుస్తుంటారు, ఏదో ఒక సంఘటన జరుగుతుంది మన ఇంట్లో జరిగి దీన్ని కదలని ఇది అవతలకి. ఇది ఎప్పుడైతే మట్టి వేస్తారో ఆటోమేటిక్గా మీకు ఫ్లో వెళ్ళిపోతుంటుంది. నీళ్ళు ఎట్ట ఫ్లో ఈ తట్టుకు వచ్చాయో అదే మాదిరిగా పక్కన వాళ్ళు స్థలం ఇచ్చారు, మొత్తం ఈ తట్టుకి డౌన్ చేసేది. ఎక్సలెంట్గా బ్రహ్మాండంగా ఆయన గుడి కట్టగలిగాడు. ఇక్కడ.
ఇప్పుడు ఇట్లా స్థలం ఉన్నప్పుడు గుడికే కాదు ఇంటికైనా సరే వెనక్కి డౌన్ ఉన్నది అంటే ఆ ఇల్లు కట్టలేరు. ఏ స్థలంలో అయినా సరే. ఇప్పుడు ఇది ఆగ్నేయ స్థలం, ఆగ్నేయ స్థలంలో కట్టలేరు, దక్షిణ స్థలంలో కట్టలేరు, ఈ పడమర నైరుతి స్థలంలో కట్టలేరు. ఇటు డౌన్ ఉందంటే ఇల్లు కట్టలేరు. ఎప్పుడు కూడా స్థలం ఎటు ఉండాలి? నైరుతిలో ఎత్తుగా ఉండాలి, మెరకగా ఉండాలి. ఈశాన్యంలో పల్లంగా ఉండాలి, తగ్గుగా ఉండాలి. ఉంటేనే దాంట్లో ఇల్లు కట్టగలుగుతారు. ముందు ఎవరైనా సరే స్థలం కొనుక్కునేటప్పుడు మన స్థలంలో నీళ్లు ఎటు వాట ఉంది చూసుకోవాలి. నా దగ్గర కొంతమంది తీసుకెళ్తారు, ఈ స్థలం బాగుందా కొనుక్కోవచ్చా అని అడుగుతారు. కొనుక్కోవచ్చు అని చెప్తారు. పర్ఫెక్ట్గా కాంపాస్ ఉంటుంది, బాగుంటుంది, కొనుక్కోవచ్చు. కానీ ఇల్లు కట్టలేరు దీంట్లో. దీనికి ఏం చెప్పాలి? స్థలం కొంచెం ఇటు ఇటు రైజ్ చేసుకోవాలి. చేసుకుంటేనే నువ్వు ఇల్లు కట్టేదానికి ప్రయత్నం చేయగలుగుతావు. కొంతమంది ఏమంటారు, మనం కట్టేటప్పుడు పిల్లర్స్ అన్ని తవ్వేసి తర్వాత అప్పుడు పోసుకుందాంలే, మట్టి ఎత్తు లేపుకుందాంలే అనుకుంటారు. అసలు కట్టడానికి ప్రయత్నం జరిగితే కదా నీకు కట్టేదాన్ని. ఏ ప్రయత్నం ఎత్తుకుంటే ఆ ప్రయత్నం వెనకపోతుంటుంది ఏదో ఒక విధంగా. ఇప్పుడు ఇక్కడ శంకుస్థాపన చేద్దామని ఇల్లు మార్కింగ్ అన్నీ వేసాడు, వెంబడే ఇంట్లో ఏదన్నా శౌచం రావటం ఏదో ఒకటి జరగడం, దాన్ని పోస్ట్ పోని ఇలా ఏదో ఒకటి మడత పడుతుంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా నైరుతి ఎత్తుండాలి, ఈశాన్యం పల్లంగా ఉండాలి. ఈ పడ్డ నీళ్ళన్నీ ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు రావాలి. వస్తేనే ఆ స్థలంలో ఇల్లు కట్టగలుగుతారు. అందుకని ముందు ఏం చేయాలి? ముందు స్థలాన్ని శుద్ధి చేసుకోవాలి వాస్తు ప్రకారం. ఇట్లా నేను చెప్పిన సైజుల ప్రకారం షేపులు వచ్చేటట్టుగా చేసుకొనిటే అప్పుడు మీరు ఈజీగా ఇల్లు కట్టగలుగుతారు. అది ఎవరైనా స్థలంలో ఎన్ని రోజుల నుంచి మడత పడుతున్నట్టయితే ఈ ఒక్క స్థలం, ఈ ఒక్క సూత్రం పాటించండి. లేదు మీకు ఇంకా ఏదైనా ఇబ్బందిగా ఉన్నట్టయితే మమ్మల్ని సంప్రదించినట్టయితే ఈ నెంబర్లో నేను దానికి తగ్గ పరిష్కారం చెబుతా. ఒక్కొక్క సైట్లో ఒక్కొక్క రకంగా ఉంటాయి, షేపులు ఒక రకంగా ఉంటాయి, తేడాలు ఉంటాయి, అన్ని రెక్టాంగిల్ లాగా ఉండవు. దేన్ని ఎట్లా చేయాలి, ఎట్లా ఏది మంచిది, కాంపాస్ పెట్టి చూసి ఎట్లా చేసుకుంటే బాగుంటుందనే సొల్యూషన్ కూడా ఇస్తాం మేము.
అందువల్ల మీరందరూ కూడా ఇల్లు కట్టలేకపోతున్నారా అనేది ఒకసారి ఎన్నిసార్లు అనుకున్నా మీరు మీకు ఇబ్బంది పడుతున్నాం అన్న వాళ్ళు ఈ వీడియోని జాగ్రత్తగా గమనించి ఆ ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. అది స్థలం అమ్ముడు పోక ఇబ్బంది పడేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లాంటి చాలా మందికి నేను మార్పు చేసిన తర్వాత అమ్ముకోగలిగారు ఈజీగా, వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ కాగలిగారు. అట్లనే బిల్డింగ్లు కొనుక్కున్న వాళ్ళు బిల్డింగ్ కట్టాలనుకున్నా కూడా మడత పడతా ఎన్నో రోజులు ఇబ్బంది పడతా ఒక్కసారి ఖాళీ స్థలం ఏం చూపిస్తాంలే అనుకుంటారు జనాలు. అది అక్కడే పొరపాటు పడేది. అసలు ఎందుకు మడత పడుతుందా, మనం ఎన్నిసార్లు మొదలుపెట్టిన ఆటంకం జరుగుతూ ఉందనే సంగతి ఒక్కళ్ళు కూడా మైండ్ ఆలోచించరు. న్యాచురల్గా జరిగింది, అందువల్ల ఆగిపోయింది అంతే అనుకుంటారు. కానీ అసలు దోషం ఇక్కడ ఉందనే సంగతి తెలుసుకోరు. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు మడతపడ్డా కూడా తెలుసుకోలేకపోతే ఎట్లా? తెలుసుకోవాలి. ఒకసారి ఏదైనా యాదృచ్ఛికంగా జరగచ్చు. 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, ఎన్నిసార్లు అయినా నువ్వు ప్రయత్నం చేసినా కట్టలేకపోయావంటే స్థలంలో దోషం ఉన్నట్టే. దోషాన్ని సరి చేసుకోవాలి. ఈశాన్య కట్టయిన స్థలమా, లేదు విధిక్కులకు దిగిన స్థలమా, వీధి పోటు స్థలమా, ఏంటి, ఎటు డౌన్ ఉంది, ఎటు ఎత్తు ఉంది, ఇవి ఎత్తు పల్లాలు, వీధి పోట్లు అన్నీ గమనించాలి. షేపులు, ఆకారం ఎలా ఉంది, ఏ తట్టు పెరిగింది, ఏ తట్టు తగ్గింది, ఇవన్నీ జాగ్రత్తగా గమనించగలిగిన వాడే వాస్తు పండితుడు. వాస్తు నిపుణులు అని చెప్పుకొని అసలు ఎటు పెరిగింది ఎటు తిరిగింది అని చెప్పుకొని స్థలం బాగుందని చెప్పేవాడు మంచోడు కాదు. మీరు ఎంత ఇస్తే అంత తీసుకుంటారు, ఎంతైనా ఇస్తారట వాళ్ళకి, అది తప్పు. స్థలము తేడా ఉందని చెప్పిన వాడు మంచివాడు, తెలుసుకోండి. ఏం తేడా ఉందని చెప్పించుకోండి, మీరు దాన్ని సరి చేసుకోండి. ఇంకొకళ్ళని అడగండి, ఈయన చెప్పిన తేడా కరెక్టేనా కాదా కనుక్కొని తెలుసుకోండి. తెలుసుకోవాలి కానీ ఏం లేకుండా మనకు వాయిదాలు పడ్డాయి అనగానే మీరు ఎంబడే ఎక్కడికి పోవాలి, వాస్తు నిపుణులను సంప్రదించి దాంట్లో ఏమైనా చిన్న తేడాలు ఉంటాయి, షేపుల్లో తేడాలు ఉంటాయి, ఎత్తు పల్లాల్లో తేడా ఉంటాయి, వీధి పోట్లలో తేడాలు ఉంటాయి, ఏమున్నాయి అని తెలుసుకొని మీరు కట్టుకోగలిగితే తొందరగా అయిపోతుంది. ఎంత జటిలమైన సమస్యను కూడా నిమిషాల్లో సాల్వ్ చేయొచ్చు వాస్తు ప్రకారం. శాస్త్రాన్ని నమ్మాలి ఫస్ట్. నమ్మి మార్పు చేసుకోగలిగితే నీకు ఫలితం వెంబడే కనబడుతుంది. ఎప్పుడో సంవత్సరాల తరబడి తర్వాత కాదు కనబడేది, మార్పు చేసిన వెంటనే కనబడుతుంది. ఇప్పుడు నీకు 10 ఏళ్ల నుంచి కట్టలేకుండా ఉన్నావు, దీన్ని ఒక్కరోజు మార్పు చేయి, రెండో రోజు నుంచి ఎమ్మడి ఫలితం కనబడుతుంది.
కట్టుకునే శక్తి వస్తుంది నీకు. డబ్బులు ఇయ్యలేని కూడా ఇచ్చేసిపోతారు. కట్టుకునేదానికి నీకు అన్ని సౌకర్యంగా ఉంటుంది. నీ డబ్బు వెనక్కి పోకుండా వస్తూ ఉంటుంది, నిలబడుతుంటుంది, కట్టుకోగలుగుతావు, ఏవైనా చేయగలుగుతావు, ఏ నిర్మాణం అయినా చేయొచ్చు. ఓ ఫ్యాక్టరీ కట్టాలన్నా, ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక మందిరం కట్టాలన్నా, ఏం కట్టాలన్నా కూడా దాంట్లో కట్టే శక్తి నీకు వస్తుంది, పూర్తి చేయగలుగుతావు, మధ్యలో ఆపకుండా పూర్తి చేయగలుగుతావు. ఇవన్నీ కూడా చేసేదానికి నీకు ఆస్కారాలు ఉన్నాయి. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా మీ స్థలాన్ని ముందు కట్టుకోగలిగితే ఇబ్బంది లేదు. ఒక 10 సార్లు కానీ 4-5 సార్లు కానీ మీకు స్థలంలో కట్టాలన్నప్పుడల్లా ఇబ్బంది జరుగుతున్నట్టయితే ఒక్కసారి వాస్తు నిపుణులకు సంప్రదించండి. సంప్రదించి సరి చేసుకోండి. సరి చేసుకుంటే వెంటనే మీకు ఫలితం వస్తుంది. ఎప్పుడో కాదు, మార్పు చేసిన వెంటనే ఫలితం వస్తుంది అది. అందువల్ల ఇప్పుడు మనం 2 రకాల కేసులు చూసాం. స్థలం అమ్ముడు పోని కేసు, స్థలం కొనుక్కున్నాడు కట్టుకోలేని కేసు, 2 కేసులు. ఇప్పుడు ఇందులో స్థలం ఉంది, కట్టలేకపోయాడు, 2 సంవత్సరాలు విశ్వప్రయత్నం చేశాడు, కట్టలేకపోయాడు. తర్వాత ఒక మంచి వాళ్ళని సంప్రదించి దీన్ని కూడా కొనుక్కొని మంచి పెద్ద గుడి కట్టగలిగాడు. అది. అందువల్ల దోష పరిష్కారం చూడాలి ఎప్పుడు. అది మీకు 2 సార్లు కట్టలేకపోయినా అనగానే వెంటనే మీ మైండ్లో స్ట్రైక్ కావాలి, ఏదో వాస్తు లోపం ఉంది ఇందులో అనే సంగతి తెలుసుకోవాలి. దీనికి పెద్ద ఖర్చులేం కావు, పెద్ద ఖర్చేం లేదు. ఒక 2 బండ్ల మట్టితో నీకు అంత పెద్ద గుడి కట్టగలిగాడంటే అయినా దాన్ని బట్టి అర్థం చేసుకోండి అది. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ తప్పుని సరి చేసుకోవాలి. వాస్తు లోపం ఉన్నదాన్ని సరి చేసుకున్నట్టయితే దాంట్లో ఏముంది అని తాత్సారం చేయొద్దు, దాంట్లోనే ఉండేదంతా. అందువల్ల ఇవన్నీ పాటించి మీరు స్థలం అమ్ముకోవాలన్నా, స్థలంలో కట్టుకోవాలన్నా ఏ ఇబ్బందులు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే పక్క వాళ్ళకి షేర్ చేయండి. ఎవరన్నా ఇట్లాంటి నీడీ పీపుల్ మాకు స్థలం అమ్ముడు పోలేదు అని వాళ్ళకి ఇది షేర్ చేయండి. ఇట్లా మేము ఎన్ని రోజులైనా కట్టలేకపోతున్నామండి గృహం అని చెప్పి అనే వాళ్ళకి షేర్ చేయండి. నేను మీ Elchuri Rammohan Rao, retired principal, government polytechnic, Nellore. Thank you one and all for watching this video. Thank you.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, comment, share and subscribe for more videos. Bell icon press చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్ ఇమీడియట్ నోటిఫికేషన్స్.